హాయ్ అండి, అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. నిన్న చక్కగా నా బర్త్డేని చక్కగా మీ అందరి సహకారం లేకపోతే నేను బర్త్డే ఇంత మంచిగా సెలబ్రేట్ చేసుకునేదాన్ని కాదు. పైగా నా ల్యాండ్ మార్క్ బర్త్డే ఇది. చాలా చక్కగా చాలా బాగా చేసుకున్నాను. ఇవాళ మార్నింగ్ నుంచి నేను వీడియోలు చేయలేదు, చేయాలని మనసు మనసు రాలేదు, బుద్ధి పుట్టలేదనమాట. ఎలా ఎందుకంటే మనసంతా ఆనందంతో నిండిపోయింది. ఇంకోటి ఏంటంటే ఏదో మీరందరూ నా దగ్గరకు వచ్చినట్టు అందరూ కూడాను మీరందరూ నన్ను నన్ను వదిలి వెళ్ళిపోయినట్టుగా అదొక ఫీలింగ్ వచ్చిందనమాట నాకు. ఈ రూమ్లో ఏదో ఇక్కడ ఉన్నట్టుగాను మీరందరూ వెళ్ళిపోయిన తర్వాత అరే వెళ్ళిపోయారే అనిపించింది. ఎనీవే ఉంటూ ఉంటుంది లైఫ్లో, ఇట్లాగే ఉంటూ ఉంటాయి. కొంచెం ఎమోషనల్గా ఉండే వాళ్ళకి ఎక్కువగాను ఇలాంటి ఫీలింగ్స్ ఉంటూ ఉంటాయి. అయితేనండి ఇవాళ మనం ఒక మంచి విషయం మాట్లాడుకుందాము. సినిమా వాళ్ళు వాళ్ళ గురించే మాట్లాడుకుంటూ ఉంటాం, ఎందుకంటే వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి. సినిమా వాళ్ళే కాదు, రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే కొంచెం సెలబ్రిటీస్ కొంచెం బాగా పాపులర్గా ఉన్నవాళ్ళు అనమాట. వాళ్ళ గురించే మనం మాట్లాడుకుంటూ ఉంటాము. వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళ అనుభవాలు మనం మన మన జీవితంలోకి తీసుకుని మనం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంతకంటే అనుభవాలు చాలామంది మామూలుగా కామన్ మ్యాన్ జీవితాల్లో ఉంటాయి. కానీ ఏంటంటే వీళ్ళు సెలబ్రిటీ స్టేటస్ స్టేటస్ వీళ్ళకి లేదు కాబట్టి వీళ్ళ ఏ కథలు పక్కన ఆ పక్కన ఈ పక్కన విన్నా మనం అంతగా వాటికి స్పందించం. అయితే కొడైకెనాల్లో ఒక ఒక ఇల్లు తీసుకున్నారు సావిత్రి నున్ను జెమినీ గణేషను. యాక్చువల్గా ఏం ఏం జరిగిందంటే వాళ్ళ సినిమా షూటింగ్ కని కొడైకెనాల్కి వెళ్ళారు. వెళ్తుంటే సాయంకాలం పూట వీళ్ళిద్దరూ అక్కడక్కడ సరదాగా ఏదో వాకింగ్కి వెళ్ళారనమాట. వెళ్తే అక్కడ ఒక పెద్ద ఒక మంచి బంగ్లా, ఒక పెద్ద పెద్ద విశాలమైన బంగ్లా, విశాలమైన చోట్లో బంగ్లా, నాలుగు ఎకరాల స్థలంలో ఒక చక్కటి ఇల్లు. ఆ చక్క ఆ చక్కటి ఇంటి ముందు మంచి మంచి పెద్ద గార్డెను. ఇంకొకటి ఏంటంటే తర్వాత దానికి గెస్ట్ హౌస్ ఇంకొంచెం దూరంగాను, అట్లాగూ చాలా గొప్పగా చాలా గొప్పగా కట్టా కట్టుకున్నారన్నమాట ఆ ఇల్లు. అయితే ఈ ఆ ఇల్లు సావిత్రి కళ్ళబడింది అనమాట. మన యాక్ట్రెస్ సావిత్రి కళ్ళబడింది. జెమినీ గణేష్ చెప్పింది, ఎంత బాగుందో జెమినీ చూడో చూడండి, ఆవిడ ఏం పిలిచేదో మరి మనకు తెలియదు. అయితే ఎంత బాగుందో ఎంత చక్కగా ఉందో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామా అందిట. సరే అంటే సరే అనుకున్నారట. వాళ్ళిద్దరు లోపలికి వెళ్ళి చూశారట. అయితే వాళ్ళిద్దరు లోపలికి వెళ్ళి చూస్తే తర్వాత ఏంటంటే అక్కడ కాపలా కాస్తున్నవాడు మాత్రం చెప్తాడు, ఓ ఇది ఒక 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 ఇంగ్లీష్ ఆయనది, హేవర్డ్ వైన్స్ అతని పేరు. ఆ హేవర్డ్ అతను ఇల్లు అమ్ముతున్నాడు, ఫలానా మదురై చెట్టియార్ ఎవరికో అమ్మబోతున్నాడు, అని తెలుసుకున్నాడు అని చెప్పేట. ఇది తెలుసుకున్నాడు జెమినీ గణేష్ను. సావిత్రి చాలా మనసు పడింది, ఇంత చాలా బాగా, ఇంత చక్కటి బ్యూటిఫుల్గా ఉంది, ఇంత చక్కటి లాన్సు, ఇంత అసలు అసలు ఎంత ఆనందంగా ఉందో, ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకుంటే మనసంతా ఆనందంతో ఉండిపోతున్నదని ఆవిడ చాలా, ఆవిడ కూడా ఒక ఒక ఎమోషనల్ పర్సన్ కాబట్టి ఆవిడ అట్లాగే ఆవిడ ఆ మాటలన్నీ జెమినీ గణేషన్కి చెప్పింది. జెమినీ గణేషను మరి కొంచెం మోహంలోనూ కొంచెం మోజులో ఉన్నాడు కాబట్టి, సావిత్రి మోజులో, ఇంకా ఆవిడ పుష్పలతని వదిలి వదిలేసిన మోజులో ఉన్నాడు కాబట్టి సరే సరే అనుకున్నాడు. సరే అని అయిన తర్వాత అంటే వాచ్మ్యాన్ దగ్గరికి వెళ్ళి వెళ్ళి నెక్స్ట్ డే వెళ్ళి కనుక్కున్నాడు అనమాట. ఆవిడ ముందు ఆవిడ ముందు ఆ వాచ్మ్యాన్తో ఏం మాట్లాడలేదు. నెక్స్ట్ డే వాచ్మ్యాన్ దగ్గరికి పోయి ఏంటి సంగతి అంటే, ఇట్లా తెల్లదొర అతను హేవర్డ్స్ పైన, అతను హేవర్డ్స్ అతని పేరు, ఇతను ఎవరికో మధురై అతనికి ఇవ్వబోతున్నాడు అన్నట్టుగా చెప్పాడనమాట. అయితే మధురై ఆయన అడ్రస్ కూడా తీసుకున్నాడు ఆయన తీసుకున్నాడు జెమినీ గణేష్ను. తర్వాత మధురై చెట్టియార్ దగ్గరికి వెళ్ళి షూటింగ్ అయిన తర్వాత మధురై వెళ్ళిపోయి ఆయన అడ్రస్ ప్రకారం పట్టుకుని ఆయన మధురై ఏంటంటే, అయితే ఆ మధురై చెట్టియారు ఆ మధురై చెట్టియార్ ఏంటంటే అతను అతను ఈ జెమినీ గణేషన్కి ఒక పెద్ద ఫ్యాన్ అనమాట. అయితే ఈ అమ్మబోతున్నాను, నేనే తీసుకోబోతున్నా అంటే సరే నేను ఇట్లాగ నా మా నా నా భార్య తీసుకోబోతున్నది, చాలా మనసు పడింది దాని మీద అని చెప్పాడు అతను. అయితే అట్లాగా అని చెప్పి అనుకున్నాము. దీనికి వెల ఎంత ఎంత అంటే మూడు లక్షలు అని అనుకున్నారు ఆయన. అంటేను సరే ఆయన హేవర్డ్స్తోనే మాట్లాడదాం మనము, ఆయనతో ఆయన్ని కలుస్తాను అని అంటే ఆయన ఎక్కడ ఉంటాడంటే మెడ్రాస్లో మెడ్రాస్లో పలానా చోట ఆయన అసిస్టెంట్ ఉంటాడు అక్కడ, ఆయన్ని కలవాలి అంటే సరే మద్రాస్ వెళ్ళాడు. ఆ హేవర్డ్స్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నాడో అతన్ని కలిశాడు. కలిస్తేను హేవర్డ్స్ గారు మీకు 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 అమ్ముదాం అనుకుంటున్నారండి, ఎందుకంటే మీ సినిమాలు చాలా బాగా చూసి బోలు చాలా సినిమాలు చూశాడు ఆయన, మీ మీకు అభిమాని ఆయన, ఇంగ్లీష్ ఆయన అయినప్పటికీ తమిళ్ మాట్లాడు తమిళ్ అర్థమవుతుంది ఆయనకి అని చెప్పాట. సరే ఇంతకీ మీరు ఎంత ఇవ్వాలనుకుంటున్నారు, ఎంత ఇది మూడు లక్షలు అంటే నేను అంతకంటే అంత ఇవ్వలేను, ఒక లక్ష ఇస్తాను అంటేను. తర్వాత ఇంకొక రోజున సరే మళ్ళీ రండి అన్నట్ట. తర్వాత మళ్ళీ ఇంకో రోజున వెళ్తేను సరే రిజిస్ట్రేషన్ ఎప్పుడు ఎప్పుడు పెట్టుకుందాం అని అడిగాడు. అయితే నువ్వు ఏంటి మరి మూడు లక్షలు అన్నారు కదా, నేను అంత ఇవ్వకపోతే ఇవ్వలేను నేను అన్నట్ట. అంటే కాదు కాదు అని చెప్పి ఒక టెలిగ్రామ్ చూపించాట ఆయన. ఇదిగో ఏముంది హేవర్డ్స్ ఏం చెప్పాడంటే ఆయన జెమినీ గణేషన్కి ఇచ్చేసే, ఆయన ఎంత ఎంత ఇస్తాను అంటే అంతకే ఇచ్చేసేయి, నువ్వేమి బేరసారాలు ఏం పెట్టకు అని చెప్పి అని ఉన్నదనమాట. అయితే ఆయన చూసి చాలా ఖిన్నుడైపోయాట జెమినీ గణేశను ఆ టెలిగ్రామ్ చూసి. అయితే సరే లక్ష కాదులే కానీ లక్షకి ఇంకొక పదివేలు ఎక్కువ ఇస్తాను అని చెప్పి చాలా ఆనందపడిపోయి ఆ ఇల్లు కొనుక్కున్నాడు. కొన్నవాడు సరే బాగానే ఉంది. ఇప్పుడు ఎవరి చేతిలో ఉన్నది అంటే జెమినీ గణేశను పెద్ద కూతురు కమలా గణేశను ఎవరైతే డాక్టర్ ఉందో ఫెర్టిలిటీ పనిలో ఏవో పనులు చేస్తూ ఉంటుంది కదా, ఫెర్టిలిటీకి సంబంధించింది ఆవిడ రీసెర్చ్ అవి ఇవి అని జీజీ జెమి జెమినీ గణేషన్ హాస్పిటల్ ఉంది ఆవిడకి నుంగమ్మాకల్లో. అయితే ఇట్లా ఆవిడ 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 చేతుల్లోనే, ఆవిడ కంట్రోల్లోనే ఉంది, ఆవిడ కస్టడీలోనే ఉందన్నమాట, ఆవిడ ఆవిడ పేరుతోనే ఉన్నదనమాట. అయితేనండి ఆవిడ దానిలో ఏం చేసిందంటే నాలుగు ఎకరాల స్థలం కాబట్టి అదేంటంటే ఈయన చాలా డెవలప్ చేసి ప్రతి సంవత్సరం కూడాను అక్కడ జరిగే ఎగ్జిబిషన్, ఫ్లవర్ ఎగ్జిబిషన్లో పాల్గొనేలాగాను, అంటే తనకి తనకి మంచి అవార్డులు వచ్చేలాగాను అంత చాలా బాగా మెయింటైన్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇవి ఎంత ఎందుకు చెప్తున్నాను అంటే మగవాళ్ళు ఏం చేస్తారంటే సావిత్రి పేరు పేరు సావిత్రిది, కానీ ఏంటంటే ఏదో సొమ్ముకొడిది సోకొక్కడిది లాగా సావిత్రి కోసం కొన్నాడు ఆయన. మరి సావిత్రి కోసం ఆ లక్ష రూపాయలు కొని అది సావిత్రి పేరున రాయొచ్చు కదా. ఈ పిచ్చిది, ఈ పిచ్చి అమాయకురాలు, ఈ పిచ్చి మోజులో పడిపోయి, ఆ జమినీ మోజులో పడిపోయి జనాలు ఆడవాళ్ళందరూ ఇంతేనండి. ఎప్పుడైనా సరే ఆడవాళ్ళంది ఇట్లా మోజులో పడిపోతే వాడు అవతల వాడు ఎట్లా ప్రవర్తిస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అని అసలు ఆ ఐడియా రానివ్వరు రానివ్వరు అనమాట చాలామంది. కొంతమంది మాత్రం చాలా కిలాడీలుగా ఉంటారండి. వాడు వాడు ఆవలిస్తే పేగులు లెక్క పెట్టుకుంటాడు, ముందే ప్రాణాలు తీసేసి ఇదిగో నా పేరు రాయి, నా పేరు రాయి, నా పేరు పెట్టు అంటూ ఉంటారన్నమాట. కానీ ఈ సావిత్రి పిచ్చిది ఏం చేసిందంటే ఏమీ చెప్పకుండా, ఏమీ అసలు ఏం తెలియకుండా ఓహో అని. అయితే ఆ ఇంతకీ జమినీ గణేష్ను ఆ ఇల్లు కొన్న తర్వాత సావి సావిత్రికి ఏం తెలియదు అనమాట. ఆ విషయం తెలియకుండా ఏంటంటే ఆయన ఏం చేశాడంటే సావిత్రికి ఇచ్చి మన నిన్ను ఒక చోటకు తీసుకుపోతా పద అని చెప్పి కొడైకెనాల్కి తీసుకుపోయాడు. తీసుకుపోయిన తర్వాత డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయాడు. తాళాలు చేతిలో జేబులో ఉన్న తాళాలు తీశాడు. తీసుకుని తాళాలు తీసి తాళం తీసి లోపలికి తీసుకుపోయాడు. ఆవిడ ఆశ్చర్యపోయింది. ఇంకా ఇమాజిన్ చేసుకోండి ఎంత ఆశ్చర్యపోయి ఉంటుందనేది. ఇదిగో ఇది నువ్వు చెప్పి నువ్వు చెప్పావు కదా, నువ్వు మనసు పడ్డావు కదా, అందుకే తీసుకున్నాను అని. సరే ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించాడు, బాగానే ఉంది. కానీ ఏంటంటే తన్ని తన తనని నమ్ముకుని తనకు తన కోసం ఎంతో చక్కగా చాలా ప్రాణప్రదంగా ప్రేమించిన ఆవిడకి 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 గిఫ్ట్గా ఇవ్వచ్చు కదా. అట్లా ఏం ఇవ్వలేదు ఆయన. కానీ ఏంటంటే ఇప్పుడు సరే ఆవిడ చాలా మురిసిపోయింది. నువ్వు ఎవరికి ఎవరికి మామూలుగా ఇవాళ రేపు ఉన్న ఆడవాళ్ళు అయితే అడుగుతారు, ఎవరి పేరు కొన్నావు, ఏం చేసావు, కాదు కాదు నా పేరే తీసుకోవాలి, నీ పేరు కొన్నా కానీ నీ పేరు మీద కొన్నా కానీ నేను నన్ను తీసుకు సస్పెన్స్ కోసం నన్ను రానివ్వలేదు, కానీ ఇప్పుడు ఇప్పుడు నేను చూశాను కదా అందుకని నా పేరు మీద ట్రాన్స్ఫర్ చేయని ఏదో గొడవలు చేసేవాళ్ళు. కానీ అట్లాంటిది ఎంత పిచ్చి అమాయకురాలంటే ఆవిడ దాతృత్వంలో కూడా ఇట్లాంటిదే అనమాట. కాబట్టి ఏంటంటే జెమినీ గణేషన్ మాత్రము చక్కగా చాలా కంఫర్టబుల్గా ఉంది ఆవిడతో ఇట్లాంటి విషయాలన్నీ కూడాను. ఎందుకంటే ఆవిడే చాలా ఒక ఒక ఎడం చేత్తో ఇచ్చింది కుడి చేతికి తెలీదు, కుడి చేత్తో ఇచ్చింది ఎడం చేతికి తెలీదు. అట్లాగ సావిత్రి అలా పనులు అట్లాంటి పనులు అలాంటి దానాలు చేస్తూ ఉండేది అనమాట. కాబట్టి ఏంటంటే ఆవిడేమి పెద్ద పట్టించుకోలే ఆవిడ. కానీ సావిత్రి పేరు మీద కొన్న పే ఇల్లు సావిత్రి పేరు పెట్టి సావిత్రి పేరుతో సావిత్రి నెపంతో కొన్నది మాత్రం ఇవాళ వాళ్ళే అనుభవిస్తూ ఉన్నారు. అది అది కొంచెం ఇలా ఉంటుంది. మరి శుభ్రంగా మరి సావిత్రి మరి తర్వాత ఎప్పుడూ అడగలేదు. ఈ మరి ఆ పిల్లలు కూడాను తా సావిత్రి పిల్లలు కూడాను అడిగే అంత ధైర్యం ఉండి ఉండకపోవచ్చు బహుశా తల్లిదండ్రుల్ని. కాబట్టి ఏంటంటే అంటే జనరల్గా మామూలుగా అందరి ఫ్యామిలీస్ లాగానే మామూలు ఒక ఆర్ ఒక అందరి ఒక అందరి ఫ్యామిలీ లాగానే రెగ్యులర్ ఫ్యామిలీ లాగా అంటే ఏంటంటే ఆవిడేదో ఒక ఒక ఆవిడతో సహజీవనం ఆయనతో సహజీవనం చేస్తున్నది అట్లాంటివి వెళ్ళి అంటే ఎందుకంటే అవి హిందూ మ్యారేజ్ యాక్ట్ అప్పటికి ఇంకా లేదు కాబట్టి లేదు కాబట్టి యాభై ఐదుకి మొదలు యాభై ఐదుకి పూర్వం అన్నమాట ఇది. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను చాలా మహా కిలాడీలుగా ఉంటారండి. ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను ఇట్లాంటి ఈ ప్రియుడు జెమినీ గణేషన్ ప్లే ప్లేస్లో ఉన్న వాళ్ళు అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఆ డబ్బులు అవి అవంతా మొత్తం డబ్బు లావే లావాదేవీలు అవే చాలా స్మార్ట్గా పనిచేస్తూ ఉంటారన్నమాట ఆ విషయాల్లోనే. కానీ ఆడవాళ్ళు మాత్రం అంత చాలా చాలామంది నాశనం అయిపోయారు సినిమాల్లో, ఎంతోమంది సర్వనాశనం అయిపోయారు, డబ్బులన్నీ నాశనం చేసుకున్నారు, డబ్బులన్నీ కంప్లీట్గా నాశనం చేసుకుని తల్లిదండ్రుల్ని నమ్మి ఇంకా బ్రదర్స్ నమ్మి వాణిశ్రీలాగా వాణిశ్రీ అట్లాగేను, భానుప్రియ కూడా అట్లాగేను, ఇంకా చాలామంది మీరా జాస్మిన్ కూడా అట్లాగేను, నూతన్ కూడా అలాగేను, ఇట్లాగ ఎంతమందో ఎంతమందో చెప్పుకుపోతూ ఉంటే అసలు సిల్కు స్మిత ఒకటి, ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను రకరకాలుగా రకరకాలుగా మోసపోయారు. ఎందుకు అంటే సరైన జ్ఞానం లేకపోవటము, సరైన అవగా అవగాహన లేకపోవటము, మనుషుల్ని గుడ్డిగా నమ్మటము, వాళ్ళని గుడ్డిగా ప్రేమించి ఆ ప్రేమలో పడిపోవటం, ఆ ప్రేమ మత్తులో పడిపోవటం మూలంగా అట్లాగ జెమినీ గణేషను మరి అంత గొప్పవాడు, కాదల్ మన్నన్ కాదల్ మన్నన్ అంటే ఏంటంటే ప్రేమలకు ప్రేమకే రాజు అనమాట. అట్లాంటి వాడు మరి అట్లాంటివి అట్లాంటివి ఆ మైకల్లో పడిపోయిన సావిత్రికి మాత్రము అతని కాన్స్పిరసీ అవచ్చు, లేకపోతే కుట్రపూరితమైన ఆలోచనలు కావచ్చు, లేకపోతే స్వార్థపూరితమైన ఆలోచనలు కావచ్చు, ఆవిడకి అర్థం కాలేదు. చివరి రోజులు చివరి దాకా అర్థం కాలేదు. తర్వాత సరే చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుని ఏం లాభం కానీ, సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే అంత మంచి బ్యూటిఫుల్ హౌసు, మంచి చక్కటిది, నాలుగు ఎకరాల హౌస్ అంటే అది మామూలు చిన్న విషయమా? కొడైకెనాల్లో అది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే, నేను ఇదిగో మీరు చూశారు కదా ఆ ఫోటోలు, చిన్న చిన్న ఫోటోలు పెట్టాను కదా నేను, అబ్బానండి. సో అదేనండి సంగతి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.